Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రామలక్ష్మి అయితే గుడి దగ్గరికి వచ్చేసి ఉంటుందన్నమాట. అంటే ఆఫీసర్లా వచ్చేసి ఉంటుందన్నమాట. అలా రాగానే ఏం జరిగింది అంటే పూజారి గారిని పిలిపించేస్తారనమాట. పూజారి గారు రాగానే ఏంటమ్మా ఏంటి ఇంతవరకు ఇక్కడ దాకా ఎందుకు వచ్చేసారు, అయినా ఈ గుడికి ఎందుకు వచ్చారు అనేసి అడుగుతూ ఉంటాడనమాట. అడిగితే అప్పుడే గుడి తలుపులు తెరవండి అనేసి అంటుందన్నమాట. అనగానే గుడి తలుపుల లేదమ్మా, ఎప్పటి నుంచో మూసేసిన గుడిని తెరవకూడదు, అయినా తెరవకూడదు అనేసి తెలుసు కదా అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే లేదు ఇప్పుడు తెలవ తెరవాల్సిందే అనేసి రామలక్ష్మి అంటుందన్నమాట. అప్పుడే ఒక నిమిషం అమ్మ అనేసి రఘురామ్ని అయితే పిలిపించేస్తుందనమాట. రఘురాము మరి ఊర్లో కొంతమంది పెద్దవాళ్ళు అయితే అందరూ వచ్చేసి ఉంటారనమాట. అలా రాగానే రామలక్ష్మిని రా రఘురామ్ అయితే అడుగుతాడనమాట, ఏంటి ఆఫీసర్ మేడం మీరు ఇప్పుడు గుడి తలుపులు ఎందుకు తెరవాలనుకుంటున్నారో మేము అడగొచ్చా అనేసి అంటూ ఉంటే, గుడి తలుపులు నేను తెరవాలి అనుకోవడం లేదు, అది పైనుంచి వచ్చిండేది, పైనుంచి ఆఫీసర్స్ మాకు చెప్పిండేది అనేసి అనగానే గుడి తలుపులు తెరవడానికి మేము ఒప్పుకోము ఒప్పుకోము అనేసి ఊర్లో పెద్దవాళ్ళైతే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారనమాట. అలా ఊర్లో జనం అరుస్తున్నా కూడా మీరు అరిస్తే ఇప్పుడే పోలీసుల్ని పిలిపివ్వాల్సి వస్తుంది జాగ్రత్త అనేసి అంటుందన్నమాట. ఇక జనం ఏం చేయాలో అర్థం కాక అలానే సైలెంట్ అయిపోతారనమాట. పంతులు గారికి పంతులు గారు తలుపులు తెరండి అనేసి రామలక్ష్మి అయితే అంటుందన్నమాట. అలా అనగానే పంతులు గారు అయితే తాళం తెరిచేస్తారనమాట. అలా తెరవగానే రామలక్ష్మి అయితే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోతుందనమాట. అలా రామలక్ష్మి గుడి లోపు లోపలికి కాలు పెట్టగానే ఇక్కడ శౌర్య శౌర్య గ్రౌండ్లోన అలా హాకీ ఆడుతూ ఉంటాడనమాట. అలా ఆడుతూ ఉంటే ఇంకా ఇంటికి వెళ్ళాలి అనేసి హాకీ స్టిక్ ఒక బ్యాగు తీసుకుంటూ ఉంటే సడన్గా దాని కింద పాము అయితే వచ్చేసి ఉంటుందన్నమాట. ఆ పాము అయితే శౌర్యకి కాటేస్తుందనమాట. అలా కాటు వేయగానే శౌర్య అయితే నురగ కక్కుకుంటూ కింద పడిపోతూ ఉంటాడనమాట. రామలక్ష్మి గుడిలోకి వెళ్ళేసి తిరిగి వచ్చేసి, చూసారా ఏం జరగలేదు, నేను అన్నాను కదా మీరు ఊరికనే అంత టెన్షన్ పడిపోతూ ఉన్నారు అనేసి వాళ్ళకి అంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.